16వ నెంబర్ జాతీయ రహదారి అభివృద్ధికి కేంద్రం ముందుకు వచ్చింది. ఇప్పటికే 6 వరుసలుగా ఉన్న హైవేను యాక్సెస్ కంట్రోల్ కారిడార్గా మార్చేందుకు ప్రయత్నాలు ప్రారంభించింది. బెంగళూరు అమరావతి గ్రీన్ఫీల్డ్ హైవే ప్రకాశం జిల్లా ముప్పవరం వద్ద 16వ నెంబర్ జాతీయ రహదారితో కలుస్తుంది. అక్కడి నుండి కాజా వరకు ఉన్న జాతీయ రహదారిలో చాలా చోట్ల సర్వీస్ రోడ్లు లేవు. గ్రీన్ఫీల్డ్ హైవేలో ప్రయాణించిన వాహనాలు సాధారణ హైవేలోకి వస్తే వేగం తగ్గిపోతుంది. సాధారణ జాతీయ రహదారి సమీప గ్రామాల్లోని వాహనాలు హైవే ఎక్కడం దిగడం ఎక్కువగా చేస్తుంటాయి. దీంతో ఇతర వాహనాల వేగం మందగిస్తుంది. ఇలా వేగం తగ్గకుండా చేయాలంటే యాక్సెస్ కంట్రోల్ కారిడార్ ఏర్పాటు చేయాలి. యాక్సెస్ కంట్రోల్ కారిడార్లో ఎంట్రీ ఎగ్జిట్స్ తక్కువగా ఉంటాయి. అలాగే ఎంట్రీ ఎగ్జిట్ వద్ద మాత్రమే టోల్గేట్లు ఉంటాయి. దీంతో ప్రయాణించిన దూరానికి మాత్రమే టోల్ చెల్లిస్తాము. అధునాతన సాంకేతికంతో రూపొందించే యాక్సెస్ కంట్రోల్ కారిడార్ సౌలభ్యంగా ఉంటుంది. ముప్పవరం నుండి కాజా వరకు ఎక్కడెక్కడ సర్వీస్ రోడ్లు లేదో తెలుసుకొని అక్కడ సర్వీస్ రోడ్డు నిర్మాణం చేస్తారు. దీంతో 16వ నెంబర్ జాతీయ రహదారి సమీపంలోని గ్రామాల ప్రజలు సర్వీస్ రోడ్డులోనే ప్రయాణిస్తారు. దీంతో గ్రీన్ఫీల్డ్ హైవేలోని వాహనాలు వేగంగా ప్రయాణించేందుకు అనువుగా ఉంటుంది. 100 కిలోమీటర్ల మేర యాక్సెస్ కంట్రోల్ కారిడార్ ఏర్పాటు చేయడానికి డిపిఆర్ తయారు చేయాలని కేంద్రం ఆదేశించింది. సర్వీస్ రోడ్డు నిర్మాణానికి ఎంత మేరకు భూసేకరణ అవసరమవుతుందో డిపిఆర్లో లెక్క తేలుస్తారు. డిపిఆర్ టెండర్ను భోపాల్కు చెందిన సంస్థ దక్కించుకుంది. డిపిఆర్ తయారైన తర్వాత నిధులు మంజూరు చేయనుంది. దీంతో బెంగళూరు నుండి అమరావతి వరకు యాక్సెస్ కంట్రోల్ గ్రీన్ఫీల్డ్ హైవే అందుబాటులోకి వస్తుంది. గ్రీన్ఫీల్డ్ హైవే అందుబాటులోకి వస్తే బెంగళూరు నుండి అమరావతికి 7 లేదా 8 గంటల్లోనే చేరుకోవచ్చు. వచ్చే 2-3 ఏళ్లలో పనులు పూర్తి అయ్యే అవకాశం ఉంది. అమరావతి రాజధాని చుట్టూ అనేక అభివృద్ధి కార్యక్రమాలను కేంద్రం చేపడుతుంది. ఇందులో భాగంగా యాక్సెస్ కంట్రోల్ కారిడార్ కూడా రానుంది. వచ్చే 3 ఏళ్ల కాలంలోనే NHAI అనేక రోడ్డు మార్గాలను నిర్మిస్తుంది. ఇవన్నీ కూడా సకాలంలో పూర్తయితే అమరావతి చుట్టూ రాచమార్గాలు అందుబాటులోకి వచ్చినట్లున్నాయని స్థానికులు అంటున్నారు.